స్వప్ననైతే రుద్రాని అలా చూస్తూ ఉంటుంది. ఇక స్వప్న అది గమనించి ఇలా వాళ్ళ కార్ ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. నాకు కారు కావాలి, దుగ్గిరాల ఫ్యామిలీ ఇంట్లో కారు అంటే ఎలా ఉండాలి, ఆ కార్లకు సంబంధించిన కారు అంటే ఎలా ఉండాలి, అలా ఉండాలి కారు అంటే. మినిమం దాని రేటు కోటి రూపాయలు కావ కోటి రూపాయలు ఉండాలి అని అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే రుద్రాని రాహుల్ అయితే ఏంటి కారా కోటి రూపాయలా అని అయితే అంటూ ఉంటారు. ఇక స్వప్న అయితే ఇలా అంటూ ఉంటుంది, ఏంటి ఈఎంఐయా, ఈఎంఐ కాదు ఏం కాదు, సింగిల్ పేమెంట్, ఫస్ట్ పేమెంటే ఇచ్చేస్తాను అని అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే రుద్రాని రాహుల్ అయితే ఏంటి దీనికి ఇంత క్యాష్ ఎక్కడిది, అమ్మ మమ్మీ విన్నావా కోటి రూపాయలు అంట అని అంటూ ఉంటుంది. కోటి రూపాయలు సింగిల్ పేమెంట్ చేస్తాను, అర్జెంటుగా కార్ పంపించండి అని అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే రాహుల్ ఒకసారిగా షాక్ అవుతూ ఉంటాడు. ఏంటి కోటి రూపాయలు దీనికి ఎక్కడివి అని చెప్పి అంటూ ఉంటుంది. అలాగనేసి స్వప్న అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక రుద్రాని అయితే కోటి రూపాయలు ఎక్కడివి అని చెప్పి అని అడుగుతూ ఉంటుంది. అసలు మమ్మీ కోటి రూపాయలు ఉందో లేదో ఒకసారి కనుక్కో లాకర్లో అని చెప్పి అంటూ ఉంటాడు. అవునురా నేను చెక్ చేస్తాను కదా అని చెప్పి అలమారా కబోర్డ్ చెక్ చేస్తూ ఉంటుంది. అలా చెక్ చేస్తూ ఉంటే అక్కడ బ్యాగ్ ఉంటూ ఉంటుంది. బ్యాగ్ ఉంది అని అనగానే మన డబ్బులు మనకు సేఫ్గానే ఉన్నాయిరా అని రుద్రాని అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే ఏంట్రా నువ్వు అమ్మ డబ్ బ్యాగ్ ఉంది కానీ అందులో డబ్బులు ఉన్నాయో లేవో చెక్ చెయ్యు అని అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అవును కదా చెక్ చేస్తానని చెప్పి చెక్ చేస్తూ ఉంటుంది. చెక్ చేయగానే ఖాళీ బ్యాగ్ ఉండి అందులో నామాలు కనిపిస్తూ ఉంటాయి. అది చూడగానే రుద్రాని అయితే ఒకసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి నామాలు కనిపిస్తున్నాయి అని అయితే షాక్ అవుతూ ఉంటుంది. రాహుల్ కూడా గోవింద గోవింద మనకి పంగనామాలు పెట్టి ఆ కోటి రూపాయలు కొట్టేసింది మా మనకి ఫుల్గా మందు పట్టించేసి అది డబ్బులు నొక్కేసింది అని చెప్పి రియలైజ్ అవుతూ ఉంటారు. అది ఆ విషయం రియలైజ్ అవ్వలేక ఉండలేక సతమతం అవుతూ ఉంటారు రుద్రాని రాహుల్.